Automatic permanent academic account registry ID కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టులో ఏపీలోని ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా విద్యార్థిని విద్యార్థులు తమ సర్టిఫికెట్లను ఆన్లైన్లోనే చెక్ చేసుకోవచ్చు. అయితే ఈ అవకాశాన్ని జిల్లా విద్యార్థులంతా వినియోగించుకోవాలని భట్టిప్రోలు మండల విద్యాశాఖ అధికారి నీలం దేవరాజు తెలిపారు. ఈ నెల 30వ తేదీలోపు అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఏపీఏఏఆర్ ఐడీలను ఆన్లైన్ చేయించాలని ఆదేశించారు. అలాగే తప్పులుంటే సరిచేసుకునేందుకు ఐలవరం, వెల్లటూరు హైస్కూల్లో ఆధార్ సెంటర్లు ఏర్పాట్లు చేశామని తెలిపారు.
మండల విద్యాశాఖ తరఫున MEO 2 ఎన్ దేవరాజును మాట్లాడుతున్నానండి. మన మండలంలో 6365 మంది 1 నుండి 12వ తరగతి వరకు చదివేటువంటి విద్యార్థులు ఉన్నారు. ప్రస్తుతం భారతదేశ వ్యాప్తంగా వన్ నేషన్ వన్ స్టూడెంట్ అనే నినాదంతో ప్రతి విద్యార్థికి ఒక ఐడిని క్రియేట్ చేయడానికి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసి మమ్మల్ని సంసిద్ధులను చేయడం జరిగింది. ఇప్పటి వరకు మనము మన మండలంలో 5838 మంది విద్యార్థులకి ఐడీస్ క్రియేట్ చేసాం. ఇంకా 1276 మందికి ఐడీస్ క్రియేట్ చేయాలి. దీనికోసం ఆధార్లో మార్పులు చేయడం కోసం కానీ ప్రత్యేకంగా ఆధార్ సెంటర్స్ని మనకి జెడ్పిహెచ్ఎస్ హై స్కూలు ఐలవరంలో ఒకటి, అట్లాగే జెడ్పిహెచ్ఎస్ వెల్లటూరులో ఒక సెంటర్ని మనం కండక్ట్ చేస్తున్నామండి. ప్రత్యేకంగా ఆధార్లో మార్పులు ఏమైనా అవసరం ఉన్నట్టయితే అవసరమైనటువంటి ధృవపత్రాలతో మనం ఆ సెంటర్స్ కనుక వెళితే అక్కడ ఆధార్లో మార్పులు చేసి మళ్ళీ పర్ఫెక్ట్గా మనకి ఆధార్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని విద్యార్థులు, తల్లిదండ్రులు గమనించి ఏమైనా మీ ఆధార్లో కనుక తప్పులు ఉన్నట్లయితే ఆ కేంద్రాలకు వెళ్ళి వీటిని సరి చేసుకొని పాఠశాలకు వెళ్తే అక్కడ అపార్ ఐడిని జనరేట్ చేస్తారు. ఈ అపార్ ఐడి యొక్క ఉపయోగాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రతి విద్యార్థికి ఇది భవిష్యత్తులో ఖచ్చితంగా మారబోతా ఉంది. మన దేశంలోనే మొట్టమొదటిగా మన రాష్ట్రం దీన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థి యొక్క పాస్ సర్టిఫికెట్స్, ఆధార్ కార్డులు, వాళ్ళకు అవసరమైనటువంటి ముఖ్యమైన ధృవపత్రాలన్నీ కూడా డిజిటల్ లాకర్లో ఈ అపార్ ఐడి నెంబర్ల కింద భద్రపరచడం జరుగుతుంది. కాబట్టి సర్టిఫికెట్స్ పోగొట్టుకోవడం, దానివల్ల వచ్చే ఇబ్బందులన్నీ వాళ్ళు ఎదుర్కోకుండా అపార్ ఐడి కనుక మా వాళ్ళు భద్రపరచుకొని ఐడి కింద ఆ డిజిటల్ లాకర్లో పెట్టుకుంటే ప్రతి సర్టిఫికెట్ని సెక్యూర్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ అపార్ ఐడీలు తల్లిదండ్రులు కూడా కొంచెం శ్రద్ధ వహించి సకాలంలో, అంటే ఈ నెలాఖరికి పూర్తి చేయవలసిందిగా నేను తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. తర్వాత అకాడమిక్ ఇయర్ చివరిలోకి వచ్చాం. ప్రత్యేకంగా ఈ సంవత్సరం, గత సంవత్సరం 90% మండలంలో 10వ తరగతి ఉత్తీర్ణత సాధించడం జరిగింది. మరి వేమూరు నియోజకవర్గ స్థాయిలో ఉన్న 5 మండలాల్లో భట్టిప్రోలు మండలమే మొదటి స్థానంలో నిలిచింది. కాబట్టి ఈ సంవత్సరం కూడా అలాగే మళ్ళీ నియోజకవర్గ స్థాయిలో మొదటి స్థానంలో మనం నిలబ.